ఒక ఎకరం కేవలం మూడు లక్షల రూపాయలకి అందుబాటులోకి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర ఈ ల్యాండ్ వస్తుందండి. మొత్తం ముప్పై ఎకరాలు ఒకటే బిట్ అండి. ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా మూడు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ముప్పై ఎకరాల్లో మీకు ఎంత ల్యాండ్ కావాలన్నా కూడా అంత ఇస్తారండి. పది ఇరవై ఎంత కావాలన్నా కూడా ఇచ్చే అవకాశం ఉంది. కేవలం ఒక ఎకరా మూడు లక్షల రూపాయలు మాత్రమే. పొలం మొత్తం కూడా పంట వేస్తున్నారండి. బొబ్బర బొబ్బర పంట వేయడం జరిగింది. ముప్పై ఎకరాలు మొత్తం కూడా పం బొబ్బర పంట వేయడం జరిగింది. తార్ రోడ్డుకు కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. వాటర్ ఫెసిలిటీకి ఇబ్బంది లేదు, దారికి ఇబ్బంది లేదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని ప్రాపర్టీ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. ముప్పై ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఎకరం మూడు లక్షల రూపాయలు మాత్రమే. ముప్పై ఎకరాలు మొత్తం కూడా బొబ్బర పంట వేసున్నారు. వాటర్కి కూడా ప్రాబ్లం లేదండి, దారికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే.